మీ జీతం ఎంత, మీ సంపాదన ఏంటి అనే ప్రశ్నలు మీ గుండెను పిండేస్తున్నాయా? డబ్బు అనే కొలబద్దతో మీ విలువను తూచేస్తుంటే ఆత్మన్యూనతకు గురవుతున్నారా? అసలు మీరు చేసే పనికి విలువే లేదా? ఒక్క నిమిషం, జగద్గురువు శ్రీకృష్ణుడు దీనికి అసలు సమాధానం ఏం చెప్పాడో తెలుసా? ఆయన చెప్పింది కేవలం అర్జునుడికి కాదు, మనందరికీ. వ్యక్తి తన సహజమైన గుణం, ఇష్టం, పరిస్థితులకి అనుగుణంగా నిబద్ధతతో ఒక మంచి పని చేస్తున్నప్పుడు ఆ పని ఎప్పుడూ పవిత్రమైనదే. యజ్ఞం కోసం చేసే కర్మ తప్ప మిగిలిన కర్మలన్నీ బంధనాలే. యజ్ఞం అంటే ఏమిటి? నిస్వార్థంతో, ప్రేమతో, త్యాగభావనతో చేసే ప్రతి పని యజ్ఞమే. అమ్మ ప్రేమతో వండే వంట, నాన్న నేర్పే సంస్కారం, ఇవన్నీ హవనంలో వేసే సమిధల వంటివి. ఇదంతా కుటుంబ శ్రేయస్సు, అక్కడి నుంచి మానవాళి క్షేమం. ఇంతకంటే గొప్ప యజ్ఞం ఏముంటుంది? కాబట్టి ఈ రూపంలో చేస్తున్న సేవ అన్ని యజ్ఞాలకు భోక్త అయిన ఆ శ్రీకృష్ణ పరమాత్ముడికే. ఇంకెప్పుడు తలదించుకోకండి. మీ పనికి జీతం తక్కువనో లేదనో బాధపడకండి. మీరు చేస్తున్న పనిని ఆస్వాదించండి. కృష్ణార్పణమస్తు.